చిట్టమ్మా.
ఆ బావా.
గున్న గున్న మామిడి చిట్రైలా, మామిడికాయ చిట్రైలు రావాలా?
తెచ్చేస్తున్నాను తెచ్చేస్తున్నాను, కంగారు పడకండి.
పొగల పొగల పొగల. మళ్ళీ కుండ మార్చవా? మన కుండ ప్లేట్ ఎట్టింది, డైరెక్ట్ గా కుండ ప్లేట్లు వేసేయచ్చు.
చూసారా కూర?
కొత్త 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 వేసే కొత్త కొత్త.
మీరు మామిడికాయ ఎడకూడదన్నారని చాలా జాగ్రత్తగా వండాను.
ఎడకూడదు, ఏది ఎడకూడదు, అది ఏది ఎడకూడదు, మన బంధం ఎడకూడదు, ఇది ఎడకూడదు, ఈ బంధం మన బంధం అలా ఎడకూడదు.
అయ్ బాబోయ్.
అదే అది రైస్ అయ్యి అబ్బాబ్బాబ్బాబ్బాబ్బా కాలిపోతుందిరా, పొగలు వచ్చేస్తుంది.
వేస్తాను. <laughs> మామిడికాయ రొయ్య
మామిడికాయ సూపరు. నువ్వు మాకు వాన కడుతున్నా ముద్ద ఎలా ఉంది చెప్పు?
సూపర్గా ఉంది, మామూలు
సూపర్ ఉందా?
బాగుందా? పులిపది సరిపోయిందా?
రైలు కొరకుండా ఏరు కొరికేస్తున్నాం.
రొయ్య అనుకున్నాను.
పెద్ద రొయ్యేమో అనుకుని ఉంటుంది.
ఇంకా టేస్ట్ ఉంటుంది ఆ మాంసం. ఎలా ఉందా?
చాలా బాగుంది బావా.
ఎలా బాగుందా? ఒరే నీకు ఎడతాను రారా ఓ ముద్ద.
పులిపది కూడా కరెక్ట్గా సరిపోయింది.
రే నానా ఇదిగారా ముద్ద ఎలా ఉంది చెప్పాలా? అబ్బా
అబ్బా
సూపరా.
అబ్బా, పుల్ల పుల్లగా కారం కారంగా ఆ రొయ్య టేస్ట్ కూడా.
ఈ మామిడికాయ రొయ్య కోడిగుడ్డు కాంబినేషన్ నచ్చినట్టయితే ఒక సబ్స్క్రైబ్ చేసి, అలాగే
సబ్స్క్రైబ్ కొట్టేసి అలాగే Sahara Family Vlogs Instagram page ఉంది, అక్కడికి వచ్చి ఓ ఫాలో కొట్టండి.
నేను చెప్పి చెప్పి అలాగే ఆడితో చెప్పిస్తున్నాను, కొట్టేనమ్మా.